స్మృతినే వదలకపోతే విస్మృతి ఎక్కడి నుండి వస్తుంది? సూర్యాస్త సమయం అయినప్పుడే చీకటి వస్తుంది. సూర్యాస్త సమయమే కాకపోతే చీకటి ఎలా వస్తుంది? అలాగే స్మృతి అనే సూర్యుడు సదా స్థిరంగా ఉంటే విస్మృతి యొక్క అంధకారం రాదు. అలౌకిక వ్యాయామం గురించి తెలుసా? అక్కడ వ్యాయామం చేస్తే ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉండటంతో పాటు శక్తిశాలిగా కూడా ఉంటారు. అలాగే ఈ అలౌకిక వ్యాయామం ఎవరు ఎంత చేస్తారో అంత ఆరోగ్యంగా అంటే మాయ యొక్క వ్యాధి రాదు మరియు శక్తి స్వరూపులుగా కూడా ఉంటారు. ఎంతెంత ఈ అలౌకిక బుద్ధి యొక్క వ్యాయామం చేస్తారో అంతగానే ఏదైతే తయారయ్యే లక్ష్యం పెట్టుకున్నారో ఆ లక్ష్యాన్ని పొందగలరు. వ్యాయామంలో డ్రిల్ మాస్టర్ ఎలా చెప్తే అలా చేతులు కాళ్ళు కదుపుతారు కదా. ఇక్కడ కూడా ఒకవేళ అందరికీ ఒక్క సెకండ్లో సాకారి నుండి నిరాకారి అవ్వండి అంటే అవ్వగలరా?